Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ ఏంటంటే ఒక కుకింగ్ వీడియో, వంకాయతో చాలా మంచి రెసిపీ అనమాట ఇది. వంకాయ టొమాటో తొక్కు అనొచ్చు. చాలా బాగుంటుంది ఈ రెసిపీ. అన్నంలో కానీ చపాతీ రోటీలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాము. పావు కేజీ వంకాయలు, 2 మీడియం సైజ్ టొమాటోలు, అలాగే 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, ఉసిరికాయ సైజ్ అంత చింతపండు. చింతపండుని వాటర్ వేసి బాగా వాష్ చేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలి. 4-5 వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకోవాలి, తొక్కుతో పాటు తీసుకుంటే బాగుంటుంది. వెల్లుల్లిపాయ రెబ్బలు ఏంటంటే ఇలా దంచుకుని పక్కన పెట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా దంచుకుని ఇలా పక్కన పెట్టుకోవాలి. 2 స్పూన్ల కారము, 2 స్పూన్ల ధనియాల పొడి, అలాగే అర స్పూన్ పసుపు, అలాగే తగినంత నూనె. దీనికి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది, ఎందుకంటే తొక్కు కాబట్టి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఇవన్నీ తీసుకుని పక్కన పెట్టుకోవాలి. టొమాటో అండ్ ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే వంకాయని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని సాల్ట్ వాటర్ లో వేసుకోవాలి. సో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట, ఎందుకంటే వంకాయ బాగా ఉడికిపోతుంది ఈజీగా. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. అర స్పూన్ మెంతులు, 1 స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, ఇవి వేసుకుని వేయించుకోవాలి. పోపు దినుసులు వేగిన తర్వాత మనం ముందుగా క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ వేసుకోవాలి. సో వెల్లుల్లిపాయ కూడా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అది కొద్దిగా వేగిన తర్వాత 2 రెబ్బలు కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి. ఉల్లిపాయ మొత్తం ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత టొమాటో ముక్కలు వేసుకోవాలి. మనం ముందుగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న టొమాటో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకుంటే తొందరగా మెత్తబడుతుంది. అలాగే కారం, ధనియాల పొడి, పసుపు కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా పౌడర్స్ అన్ని టొమాటో అండ్ ఆనియన్ మిక్స్చర్లోకి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. కాసేపు అలా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని అలాగే మీడియం ఫ్లేమ్ లో కాసేపు ఉడికించుకోవాలి. కాసేపటి తర్వాత మూత తీసి చూస్తే ఇలాగ బాగా స్మాష్ అయి ఉంటాయి టొమాటోస్. సో ఇంకా అలాగే బాగా మెదుపుకోవాలి టొమాటోస్ ని మొత్తం ఇలా స్మాష్ చేసుకుంటూ కర్రీ లాగా అవుతుంది అనమాట, ఒక గ్రేవీ లాగా. టొమాటోలు మొత్తం ఇలాగ స్మాష్ అయిపోయి ఒక గ్రేవీ లాగా అయిపోవాలన్నమాట. చూపిస్తున్నట్టు టొమాటో పీసెస్ ఏమీ కనిపించకూడదు. సో అలా బాగా స్మాష్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసుకుని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత దాని మీద మూత పెట్టుకుని అలాగే మీడియం ఫ్లేమ్ లో ఒక 5 to 10 minutes cook చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ లో ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే వంకాయ ముక్కలు కొద్దిగా మెత్తబడతాయి అన్నమాట.
సో ఇలాగ మధ్య మధ్యలో మూత తీసుకుంటూ అడుగంటకుండా ఇలా కలుపుకుంటూ ఉంటే వంకాయ ముక్కలు బాగా ఉడికిపోతాయి. వంకాయ ముక్కలు బాగా ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసం వేసుకోవాలి. సో చింతపండు రసం మొత్తం వంకాయ ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు ఇలాగే కుక్ చేసుకుంటే చింతపండు రసం మొత్తం వంకాయ ముక్కలకి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. సో ఫైనల్లీ ఇలాగ బాగా మెత్తగా అయిపోయి మొత్తం వంకాయ మొత్తం ఇలా స్మాష్ చేసుకుంటే ఒక పచ్చడిలాగా అవుతుంది అనమాట. సో ఎందుకంటే ఇది తొక్కు కాబట్టి సో ఇలా వంకాయ మొత్తం మెదుపుకుంటూ ఇలాగా ఫ్రై చేసుకోవాలి కాసేపు. సో అలా వంకాయ మొత్తం మెదిపేసుకుంటే ఇలాగ ఫైనల్లీ కొంచెం పచ్చడిలాగా తొక్కులాగా రెడీ అవుతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ, టొమాటో అలాగే వంకాయ తొక్కు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది అన్నంలోకి అండ్ రోటీస్లోకి. ఇవాళ వీడియో అయితే ఇది, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. I hope you like this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.